telangana లో భారీగా ఇప్పుడే బదిలీలు అయితే జరగడం జరిగింది. కీలక జీవో జారీ చేశారు. ఎంపీడీఓల బదిలీలు telangana ప్రభుత్వం ఇప్పుడే latest update ఇచ్చింది. telangana లో ఎన్నికల బదిలీలు కొనసాగుతూనే ఉన్నాయి. పంచాయతీరాజ్ శాఖ పరిధిలోని 395 మంది ఎంపీడీఓలు బదిలీ అయ్యారు. సొంత జిల్లాలో పనిచేస్తున్న వారితో పాటు 3 ఏళ్లకు పైగా ఒకే చోట పనిచేస్తున్న ఉద్యోగులను ఇతర జిల్లాలకు బదిలీ చేయాలని డిసెంబర్లో ఎన్నికల సంఘం అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఈసీ మార్గదర్శకాల మేరకు వివిధ శాఖల బదిలీలు అయితే చేపట్టాయి. రెవెన్యూ శాఖలో 132 మంది తహసీల్దార్లను, 32 మంది డిప్యూటీ కలెక్టర్లను శనివారం బదిలీ చేయడం విషయం అందరికీ తెలిసిందే. 2 రోజుల్లో ఇతర ప్రభుత్వ శాఖల్లో బదిలీలను కూడా భారీగా బదిలీలు అన్నీ కూడా జరగనున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు చూసుకుంటే ఎంపీడీఓలను అయితే బదిలీ చేస్తారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు ఉద్యోగాలకు సంబంధించి latest updates అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా అయితే ఈ విధంగా అయితే మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.